డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో పిల్లి సూర్యప్రకాష్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు వైసీపీ నాయకులు కార్యకర్తలతో గడపగడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పదకొండు పన్నెండు వార్డులు పర్యటించారు వార్డు పర్యటనలో సూర్యప్రకాష్కు వార్డు ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు పూలవర్షం కురిపించారు పూలమాలలు వేసి హారతులు ఇచ్చి దుస్సాలువాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు సూర్యప్రకాష్కు గడపకు వెళ్ళి జగనన్న సంక్షేమాన్ని వివరించారు ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు గత రెండు గడప గడపకు పర్యటించడం జరుగుతుందని అన్నారు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయి ఏ విధమైన సమస్యలు ఉన్నాయి అడిగి తెలుసుకుంటున్నామని అన్నారు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిగా ఆశీర్వదించాలని కోరామని తెలిపారు మాటలు మాట్లాడేసి అలా చెప్పాడు ఎప్పుడు తమ్ముడు అది అలా బాగానే కోఆపరేటివ్ ఉన్నారు వాళ్ళకి ఎప్పుడు కోఆపరేటివ్ ఎప్పుడూ ఉంటారు ఎప్పుడు గడప గడపకు కార్యక్రమంలో భాగంగా గత రెండు రోజుల నుంచి రామచంద్ర పట్టణంలోని పర్యటించడం జరుగుతుంది నిన్న వైఎస్ఆర్ నగర్ అదేవిధంగా గాంధీనగర్లో రాజ్భవన్ నగర్ రాజ్భవన్ నగర్ ప్రతి గడప గడపకు తిరగడం ప్రజల యొక్క సంక్షేమ పథకాలు ఏమంటే ప్రభుత్వకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది కింద స్థాయిలో సమస్యలు ఏమైనా ఉన్నాయో ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది వారికి సమస్యలు ఏముంటే తెలుసుకోవడం ప్రజలకు ప్రభుత్వం నుంచి అందుతున్న సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా సంక్షేమ పథకాలు ఆ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరని వారికి వివరించడం ఓ పక్కన సంక్షేమ పథకాలు వివరిస్తున్నాం ఓ పక్క సమస్యలు తెలుసుకోవడం ఈరోజు బ్రాడీపేట్లో తిరగడం జరుగుతుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతున్నాం ప్రతి ఒక్క గడప గడపకు తగ్గుతు తిరగడం జరుగుతుంది ప్రజల్ని సమస్యలు తెలుసుకోవడం రాబోయే ఎన్నికల్లో ఈ నాలుగు యాభై ఎనిమిది స నెలల పరిపాలననే ఏ విధంగా ఉంది వారి నుంచి వివరణ కోరి వారి యొక్క ఆశీస్సులు ఇమ్మని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరొకసారి అంటే ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నమ్మి ఓటేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మరొకసారి మీ అందరూ కూడా ఆచరించని వారు కోరడం జరుగుతుంది